ఫ్రెండ్స్, నేను వనజీవి రామయ్య గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి వెళ్ళి ఆయన భార్య జానమ్మ గారు ఎలా ఉన్నారు చూసొద్దామని నేను వారి గ్రామానికి వెళ్ళాను. ఖమ్మం దగ్గర అవుట్స్కట్స్లో ఉంటుందన్నమాట. నేను అక్కడికి వెళ్ళేపాటికి వాళ్ళ ఇంటిని నేను గుర్తించలేకపోయాను. నేను వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఇరువైపులా రామయ్య గారు పెట్టిన చెట్లతో మొత్తం ఒక గొడుగులో నుంచి వెళుతున్న ఫీలింగ్ కలిగింది నేను వెళ్ళినప్పుడు. ఇప్పుడు చూస్తే మొత్తం ఆయన పెట్టిన చెట్లన్నీ కూడా నరికేశారు. రోడ్డు వైండింగ్లో నలభై సంవత్సరాల నాటిన వయసు ఉన్నటువంటి మొక్కలను కూడా రోడ్డు ఎక్స్టెన్షన్లో నాటేశారు. అది రామయ్య గారు ఉన్నప్పుడే జరిగిందంట. ఆయన కూడా అంటే ఈ పెరుగుతున్న ట్రాఫిక్, ఈ అభివృద్ధికి తను ఆటంకం కాకూడదని చెప్పి అంగీకరించి, కాకపోతే ఒక షరతు పెట్టారంట. అదేంటంటే మళ్ళీ రోడ్డు పక్కన అటువైపు ఇటువైపు కూడా తనే చెట్లు నాటుతాను అని చెప్పి అన్నారట. కానీ ఆయన కోరిక తీరకుండానే ఆయన మనల్ని విడిచి, లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆయన ఉన్న ఇల్లు కూడా అది మొత్తం పడేసి ఒక ఫ్లాట్ లాగా చేసేసారనమాట. అక్కడ ఒక కుర్రోడు ఈ మందు కొడతా ఉన్నాడు మొక్కలకి. అక్కడ ఉన్నటువంటి పిచ్చి మొక్కలకి అంత మందు స్ప్రే చేస్తున్నాడు. అక్కడ నుండి చూస్తే ఆ పడేసిన ఇంటికి సంబంధించిన ఒక గదిని మాత్రం అలా ఉంచారు. అది రామయ్య గారు ఇంటిలో ఒక గది. అదిగోండి ఆ మంచం రామయ్య గారు చివరి రోజుల్లో వాడిన మంచం. అక్కడ ఆ మంచాన్ని చూస్తూ ఆ మందు పిచికారీ చేస్తున్న ఆ కుర్రోడిని చూస్తూ ఉంది కదండి, ఆవిడే రామయ్య గారి భార్య జానమ్మ గారు. ఆవిడ ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళిద్దరూ కూడా ఒకరిని విడిచి ఒకరు లేరు. వారి పెళ్ళైనప్పుడు ఆవిడ వయసు పదమూడు సంవత్సరాలు. అప్పటి నుంచి రామయ్య గారికి చేదోడు వాదోడుగా ఎంతో ఇంటి ఇంటి పనులు, పిల్లల్ని చూసుకుంటూ రామయ్య గారికి వెనకాలే ఉండి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో ఆవిడ వంతు కృషి చేస్తూ ఆయన సాధించిన, ఆయన నాటిన కోటి మొక్కల్లో ఆవిడికి కూడా చాలా భాగస్వామ్యం ఉంది. అటువంటి జానమ్మ గారు ఈరోజు రామయ్య గారు లేరు. ఆవిడ ఎంత కదిపితే చాలు కన్నీటి పర్వతం అయిపోతుంది. నేను అంతకు ముందు వెళ్ళినప్పుడు ఇప్పుడు చూస్తున్న రెండు కుర్చీల్లో అవతల కుర్చీలో రామయ్య గారు కూర్చుని ఉన్నారు, ఇటుపక్క జానమ్మ గారు ఉన్నారనమాట. నిజంగా అంటే ఆవిడికి ఎంత ఇష్టం అంటే ఆయన కోసం ఆవిడ ఏదైనా చేసేవారు. ఎవరు ఎన్ని మాటలన్నా సరే పట్టించుకునేవారు కాదు. అటువంటి అద్భుతమైన సహధర్మచారిణి అనమాట జానమ్మ గారు. జానమ్మ గారు ఒక చిన్న అప్పుడు అప్పుడు నాకు ఒక విషయం చెప్పారన్నమాట. ఆవిడ పెళ్ళైన కొత్తలో పొలం పనులకు వెళ్తున్నప్పుడు రామయ్య గారు జానమ్మ గారు ఇద్దరూ కలిసి ఒక పెద్ద ఆసామి పొలంలో పనికి వెళ్ళారంట. ఆ టైంలో మధ్యాహ్నం భోజనం టైంలో ఒక కోడిగుడ్డు రామయ్య గారికి తను వండి తీసుకొచ్చింది. ఒకటే గుడ్డు ఉందంట. అది రామయ్య గారికి వేస్తే ఆ గుడ్డుని సగం చేసి తిరిగి జానమ్మ గారికి వేశారట. అక్కడ ఉన్నటువంటి మిగతా పొలం పనులు చేస్తున్న భార్యాభర్తలు వాళ్ళందరూ కూడా హేళన చేశారంట. అదేంట్రా పెళ్ళాము కారం వేసుకు తిన్నా పర్లేదు, మొగుడికి మాత్రం మంచి ఫుడ్ తినాలి అని రామయ్య గారు దాన్ని వ్యతిరేకించారట. ఇంటి బాధ్యత, పిల్లల్ని అందరినీ కూడా చూస్తుంది మన భార్య. ఆవిడని గౌరవించాలి, ఆవిడ మీద మన అధికారం కాదు, ఒక స్నేహితురాలిగా మనం చూడాలి అని చెప్పి రామయ్య గారు చెప్పారట. అవన్నీ ఆవిడ చెప్తూ చాలా చాలా బాధపడ్డారు. నిజంగా నాకు కూడా చాలా బాధేసింది. ఇద్దరిని చూసిన నేను ఇప్పుడు ఒంటరిగా జానమ్మ గారిని చూస్తే చాలా బాధేసింది. ఆ వచ్చిన కుర్రోడు, అక్కడ మందు కొడుతున్న ఆ కుర్రోడు పేరు శశి, రామయ్య గారి మనవడు, రెండో కుమారుడి కొడుకు అనమాట. తను చాలా విషయాలు చెప్పాడు వాళ్ళ తాతగారి గురించి. చాలా తనతో ఎలా ఉండేవారు, తను ఏం చెప్పే చెప్పారు, చివరిగా ఆయన ఆశయం ఏంటి, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి ఏంటి అనేది కూడా తను చెప్పాడు. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తారు. ఇలాంటి గొప్ప వ్యక్తుల జీవితాలని మనందరం తెలుసుకోవాలి, చూడాలి కూడా. Thank you so much.